కీర్తన పద్దెనిమిది ఇరవై తొమ్మిదో వచనంలో, నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును. ప్రాకారాలు మనం దాటాలి. ఏమిటి ప్రాకారాలు? రాజులు కట్టుకుంటారు కోట గోడలు, ప్రాకారాలు. శత్రువులు దాటి వెళ్లకుండా, లేదా వారు వద్దనుకున్న వారు రాకుండా చేయడానికి. ఇజ్రాయేల్ వెళ్తున్నప్పుడు పెద్ద పెద్ద ప్రాకారాలు కట్టి అడ్డుకున్నారు. ఇజ్రాయేలు మీరెవరో మాకు తెలియదు, మీ దేవుడు ఎవరో మాకు తెలియదు, ఏం చేస్తారో చూద్దాం, మీ దేవుడు ఏం చేస్తాడో చూద్దాం, మీకు దారివ్వం, అయ్యా మేము వెళ్ళిపోతాం, మా దారిలో మేము పోతాం, మేము ఏ హాని చేయం, మీ దగ్గర మేము ఏమి ఆశించట్లేదంటే మిమ్మల్ని హింసించడమే మా బాధ్యత. మా పెద్దోళ్ళందరూ చెప్పారు మీలాంటి వాళ్ళు హింసించమన్నారని. ఇజ్రాయేల్ని హింసించడానికి కంకణం కట్టుకొని వేడి నీళ్లు కాగబెట్టేవాళ్ళు కొందరు, ప్రాకారాల మీద వీళ్ళు మేము పోతామని, నూనె మరగబెట్టేవారు కొందరు, ఎత్తైన ప్రాకారాల మీద ఇరవై అడుగులు ఎత్తున్న గోడల మీద నుండి కిందున్న వాళ్ళ మీద వేడి వేడి నూనె పోస్తే ఏమవుతుందో చెప్పండి? కాలిపోతారు కదా, చర్మం పొక్కిపోదు, మంట ముఖం కాలిపోద్ది, చేతులు కాలిపోతాయి. మరి ఆ విధంగా అనేకమైన ప్రాకారాలు కట్టి ఇజ్రాయేలులు వెళ్తున్న మార్గంలో అడ్డుగా నిలబడ్డారు. వారు అడిగారు ఇజ్రాయేలు, జస్ట్ టూ డేస్ టైం ఇవ్వండి, మేమంతా వెళ్ళిపోతాం అంటే వారు ఒప్పుకోలే. అప్పుడు వారు ప్రార్థన చేశారు, దేవా ఈ ప్రాకారాలు మాకు అడ్డుగా ఉన్నాయి, అయ్యా మేము మా దారిలో మేము వెళ్తున్నాం, మీరు చెప్పిన మార్గంలో మేము వెళ్తున్నాం, మీరు చెప్పినట్టుగా మేము చేస్తూ వెళ్తూ ఉండగా ఇదిగో ఈ ప్రాకారాల వల్ల మాకు అడ్డుగా ఉంది, మాకు దారి ఇవ్వటలేదు, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోండి పోండి అంటున్నారు. మా దిక్కు నీవే కదా దేవా, నీ దగ్గర మొరపెడుతున్నాం, మా దిక్కు నీవే నాయనా, నీ సన్నిధిలో మొరపెడుతున్నామని ప్రార్థించగా దేవుడు అంటాడు, భయపడకండి, ఏడు రోజులు ఆ ప్రాకారం చుట్టూ తిరిగి రండి, యెరికో గోడల చుట్టూ. ఏడవ రోజు ఏడు మార్లు తిరగండి, ఆ తర్వాత కేకలు వేయండి, స్తుతిగానములతో కేకలు వేయండి. మేము కేకలు వేస్తే ఏమవుతుంది? స్తోత్రాలు చెప్తే దూత గణం బయలుదేరుతుంది పరలోకం నుండి. ప్రార్థనా స్తుతి వలన యెరికో గోడలు కూలిపోయే పిల్లరా. ఒక్కసారిగా అంత బలమైన గోడలు, రెండు రథాలు పరిగెత్తేటువంటి విశాలమైన గోడలు ముక్క చెక్కలైపోయాయి. ఒక భూకంపం వచ్చిందా అసలు ఎలా అంటే ఆ ప్రాకారాలు మొత్తం కుప్పకూలి నేలమట్టం అయిపోయాయి. ఇజ్రాయేలీలు వెళ్ళడానికి దారి లేని దగ్గర దారి, మార్గం లేని దగ్గర మార్గము. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఒకటి నుండి ఇరవై ఏడవ వచనంలో దేవుని మాటకు లోబడి దేవుని పిల్లలు దేవుడు ఏం చెప్తే అది చేశారు. వారు చేసిన ఆ పనికి శత్రువులైన వారు కట్టిన ప్రాకారాలు కావచ్చు, ఆ యెరికో గోడలు కుప్పకూలిపోయాయి. ఇజ్రాయేలుకు మార్గం ఏర్పడింది. మీ జీవితంలో ఒకవేళ ప్రాకారాలు లాంటివి సాతానుడు కట్టి పెట్టాడేమో, ముందుకు వెళ్లకుండా, అది ఆత్మీయ జీవితంలో ఇంటి వారందరూ రక్షణలోకి రాకుండా, దేవుని బిడ్డలందరూ దేవునితో నడవకుండా, పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఒకరు ప్రార్థిస్తే ఒకరు ప్రార్థన చేయకపోవడం, ఒక నలుగురు ప్రార్థిస్తే ఐదో వ్యక్తి ప్రార్థన చేయకపోవడం, ఇద్దరు ప్రార్థిస్తే మరొక ముగ్గురు ప్రార్థన చేయకపోవడం, ఒకరు చేస్తే ఒకరు చేయకపోవడం, ఇది ఒక ప్రాకారాలు. అందుకే ప్రార్థనలో ప్రాకారాలు పడగొట్టగలుగుతాం. Let's pray. ప్రభా, పట్టుదల గల ప్రార్థనాత్మ నాకు దయచేయి.
Lord Jesus, we need your help, O God.
ప్రభువా, మీ సహాయం మాకు కావాలి.
We need our help in our families.
తండ్రి, మా కుటుంబాలకు మీ సహాయం కావాలి.
I need help for the children.
ప్రభువా, మా బిడ్డలకు మీ సహాయం కావాలి.
Our children need your help, Master.
తండ్రి, మీ సహాయం మా పిల్లలకు కావాలి నాయన.
Father, we cry before you.
ప్రభువా, మీ ఎదుట మేము మొరపెడుచున్నాం.
We need your help, Master.
మీ సహాయం మాకు కావాలి తండ్రి.
We need your help for all our brothers and sisters, their families.
ప్రభా, నా ప్రియ సహోదర సహోదరుల కుటుంబాలందరికీ కూడా నీ సహాయం కావాలి నాయన.
And Lord, give us a spirit of prayer.
ప్రభా, ప్రతి ఒక్కరికి ప్రార్థనాత్మ దయచేయండి.
Our children must become a prayer warriors.
మా పిల్లలందరూ కూడా ప్రార్థనా యోధులుగా మార్చబడాలి.
Our men of God, women of God must be a prayer warriors.
దైవజనులు, దైవ సేవకులు ప్రతి ఒక్కరు ప్రార్థనా యోధులుగా మార్చబడాలి.
Our family members must be a prayer warriors.
మా కుటుంబీకులు ప్రార్థనా యోధులుగా మార్చబడాలి.
Depending on God, praying with faith.
దేవునిపై ఆధారపడాలి. విశ్వాసంతో ప్రార్థించాలి.
Lord, teach us to depend on you, Master.
ప్రభా, ఏ విధంగా నీపై ఆధారపడాలో మాకు నేర్పించండి.
ఈ రాత్రి నెమ్మదితో పండుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచి వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తములో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారు లేచి కృపను మాకిమ్మని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నామా పరలోక.